ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పబోయే స్టోరీ చాలా భయంకరంగా ఉంటుంది. చిన్నపిల్లలు ఎవరన్నా ఈ వీడియో చూస్తుంటే స్కిప్ చేసేయండి. అలాగే వీడియోని నైట్ టైంలో అస్సలు చూడొద్దు. ఇది ఒడిశాలోని ఒక మారుమూల విలేజ్లో జరిగింది. ఏంటంటే, ఒక కార్ డ్రైవర్ ఉండేవాడు. అతను రోజు సిటీలోకి వచ్చి క్యాబ్ డ్రైవ్ చేసుకొని ఇంటికి వెళ్ళేవాడు. వాళ్ళ ఇల్లు ఒక మారుమూల విలేజ్లో ఉండేది. ఆయన రోజు సిటీ నుంచి విలేజ్కి నైట్ టైంలో, మిడ్ నైట్ టైంలో ఇంటికి వెళ్ళేవాడు. ఇలా రోజు జరుగుతుండేది. కానీ ఒకరోజు ఏమైందంటే, ఆయన ఇంటికి వెళ్తుండగా ఒక రోడ్లో ఒక అమ్మాయి రెడ్ శారీ కట్టుకొని కారును ఆపింది. సర్లే, ఈ టైంలో ఎవరో ఒక అమ్మాయి అర్ధరాత్రి పూట బయట తిరుగుతుంది అని చెప్పి ఎక్కించుకుందాం అని చెప్పి ఆయన అమ్మాయిని కారు ఎక్కించుకుంటాడు. ఎక్కించుకున్న తర్వాత అట్లాగే ముందరకెళ్తూ ఉంటాడు. ఇంకొక అబ్బాయి అదే విధంగా చెయ్యి అడ్డం పెట్టి కారును ఆపుతాడు. సరే, వీళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ లాగా ఉన్నారు, ఏదో గొడవ పెట్టుకుని ఇట్లా వచ్చేసినట్టున్నారు, అమ్మాయిని ఎత్తుకుంటే ఆ అబ్బాయి వచ్చినట్టున్నాడు అని చెప్పి ఆ అబ్బాయిని కూడా కారు ఎక్కించుకుంటాడు. వాళ్ళిద్దరితో మాట్లాడడానికి డ్రైవర్ ప్రయత్నిస్తాడు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడకుండా సైలెంట్ గా ఉంటారు. ఒకసారి ఎందుకు వీళ్ళు మాట్లాడలేదని చెప్పి వెనక తిరిగి చూస్తాడు. వెనక తిరిగి చూస్తే అక్కడ కారులో ఎవ్వరు ఉండరు. అది చూసి కార్ డ్రైవర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఫాస్ట్ గా ఊరికి వెళ్ళిపోతాడు. అక్కడ విలేజ్ లో స్టార్టింగ్ లోనే ఒక వ్యక్తి పడుకో ఉంటాడు బయట. ఆ వ్యక్తిని లేపేసి ఈ విధంగా జరిగిందని చెప్పేసి అంతే, అక్కడే స్పృహ తప్పి అక్కడే పడిపోతాడు. తర్వాత విలేజ్ లో వాళ్ళందరూ వెళ్ళి చూస్తారు. కానీ అక్కడ ఎవ్వరు ఉండరు. ఆ కార్ డ్రైవర్ కి ఏమో హెల్త్ బాగాలేకుండా వచ్చేస్తుంది. ఆ కార్ డ్రైవర్ చనిపోతాడు.